హలో అందరికీ, ఈ వీడియోలో మనం కిడ్నీస్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ రోజుల్లో చాలామంది ఫేస్ చేస్తున్నారు కిడ్నీస్ ఇష్యూస్ అని, డయాలసిస్ చేయించడం అని చెప్పేసి. అసలు ఎందుకు ఇష్యూస్ వస్తాయి, దీన్ని రాకుండా ఉండటానికి మనం ఏం చేయాలి? Prevention is better than cure కదా. మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటే మన కిడ్నీలు మనం ఉన్నంతకాలం కూడా చక్కగా ఉంటాయి. ఒకసారి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను ఇప్పుడు కిడ్నీస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కిడ్నీస్ అనేవి మనకి రక్తశుద్ధి చేయటానికి ఉపయోగపడతాయి. యూరియా, క్రియాటినిన్ వంటి వ్యర్థాలను తొలగిస్తాయి. శరీరంలో నీరు ఎంత ఉండాలో అంతే నియంత్రిస్తాయి. సోడియము, పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలను నియంత్రిస్తాయి. రక్తంలోని పీహెచ్ సరిగ్గా ఉంచుతాయి. రక్తపోటును నియంత్రణలో ఉంచుతాయి రెనిన్ అనే హార్మోన్ ద్వారా. ఎరిథ్రోపోయిటిన్ అనే హార్మోన్ ద్వారా ఎర్ర రక్త కణాలు తయారు చేస్తాయి. విటమిన్ డిని సక్రియం చేసి కాల్షియం శోషణకు సహాయం చేస్తాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. కిడ్నీలు పనితీరు కోల్పోతే ఏమవుతుంది? కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే రక్తంలో వ్యర్థాలు, అదనపు ద్రవాలు పేరుకుపోతుంటాయి. దీనివల్ల మనకి కిడ్నీల్లో ఉండే క్రియాటినిన్ అనేది పెరిగిపోయి మనం కిడ్నీ టెస్ట్ చేసినప్పుడు క్రియాటినిన్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఆ వ్యర్థాలన్నీ కూడా చేయటానికి డయాలసిస్ అనే ప్రాసెస్ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే షుగరు, బీపీ, కిడ్నీ స్టోన్స్, కిడ్నీలో వాపులు, పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజు, తరచుగా ఇన్ఫెక్షన్ రావటం, ఎక్కువ కాలం పెయిన్ కిల్లర్స్ లేదా యాంటీబయాటిక్ మందులు వాడటం. దీని సిమ్టమ్స్ ఏంటంటే కాళ్ళు, ముఖం, చేతులు వాస్తాయి. దీన్ని ఎడిమా అంటారు. శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది వస్తుంది. అలసటగా, బలహీనంగా అనిపిస్తారు. ఆకలి ఉండదు, వాంతులు అవుతూ ఉంటాయి. మూత్రము మనకి యూరిన్ సరిగ్గా రాకపోవటం, లేదంటే ఆగిపోవటం, కొంచెం డ్రౌజీగా ఉంటుంది, నిద్రమత్తుగా ఉండటం, కండరాలు నొప్పులుగా ఉండటం, ఒళ్ళంతా దురదలు రావటం. ఇప్పుడు మీకు చూపిస్తున్న పిక్చర్ వచ్చేసి డయాలసిస్ ప్రాసెస్ అన్నమాట. మనకి ఆ బ్లడ్ అంతా బయటికి తీసేసి మళ్ళీ క్లీ అందులో బ్లడ్ని అంతా వేస్టేజ్ని అంతా కూడా అవి వడపోసి తీసేసి మళ్ళీ ఆ బ్లడ్ని మళ్ళీ మనకి బాడీలోకి పంపిస్తుంది. అదే డయాలసిస్. దానివల్ల మనకి బాడీలో క్రియాటిన్ లెవెల్ అనేది తగ్గుతుంది. క్రియాటిన్ లెవెల్ అనేది మనకి ఏజ్ని బట్టి, మేల్ ఆర్ ఫీమేల్ని బట్టి ఉంటుంది. మనం ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా నీరు తాగుతూ ఉండండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ బీపీ, షుగరు కంట్రోల్లో ఉంచుకోండి. Thanks for watching.